ये लाइट, ये लाइट, ये लाइट मारो इधर, लाइट लाइट आपका मोबाइल से लाइट मारो इधर इधर अंदर। हाँ, ఓకే.
హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA అండి. ఈరోజు మీ ముందుకి XUV five hundred రెండు వేల పదిహేడు మోడల్లో డబ్ల్యూ టెన్ వెహికల్ తీసుకొచ్చానండి. బ్లాక్ కలర్ అండి. XUV five హండ్రెడ్లోకి వచ్చేసరికి black colour, white colour, grey colour మాత్రమే ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి వెహికల్స్. ఈ వెహికల్ ఒరిజినల్ పెయింట్తో ఉందండి, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్. బంపర్ ఒకటే పెయింట్ అయింది, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. వెహికల్ డీటెయిల్స్ చెప్పేటప్పటికి నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, X U V five hundred రెండు వేల పదిహేడు model, W ten top end vehicle అండి. చూడండి వెహికల్ ఎలా ఉందో, ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. Scratchless non accident vehicle, super condition ఉంది. జస్ట్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ తిరిగిందండి. జస్ట్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. ఎలా ఉందంటే వెహికల్ మీరే చూడండి, వెహికల్ని ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ వచ్చేసరికి టాప్ ఎండ్ మోడల్, సేఫ్టీ పరంగా ఏబిఎస్, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇందులో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఎలో వీల్స్ చూడండి, ఎలో వీల్స్, టైర్స్ అదిరిపోయిందండి. ఫుట్ రెస్ట్ కూడా ఉందండి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెహికల్ మొత్తం చూపిస్తున్నానండి. వెహికల్ మొత్తం చూడండి. డబ్ల్యూ టెన్ ఏ విధమైన కండిషన్ ఉందంటే మింట్ కండిషన్ అంటారు సార్, మింట్ కండిషన్, ఆ విధమైన కండిషన్ ఉందండి వెహికల్. ఇది వెహికల్ మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఒక్క చోట మాత్రం చిన్న స్క్రాచ్ పడిందండి. ఇక్కడ ఎవరో బండి వాళ్ళు తగిలించి ఉంటారు, ఇది అంతే అండి. టైర్లు కూడా చూడండి, ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి. ఇది ఒక్కటి పోయింది, ఇది దొరుకుతాయండి, మనం వేసుకోవచ్చు. టైర్లు చూడండి, ఫ్రంట్ టైర్లు బాగున్నాయి. వెనకాల టైర్లు మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ చూడండి. అలాగే లోపల ఇంటీరియర్ చూపిస్తాను రండి. ఇంటీరియర్ ఖాళీ చాబీ కోలో బాస్.
ఇంటీరియర్ చూడండి. ఇది రాజా బస్ ఇంటీరియర్ దిక్కు उधर से उस तरफ आ जाओ. ఇంటీరియర్ చూడండి సార్. SUNROOF అండి. SUNROOF ఓపెన్ చేసేటప్పుడు నాయిస్ ఏమి లేదండి. గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెహికల్ మొత్తం చూడండి, నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్. సూపర్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగిందండి vehicle. Sixty five thousand only sixty five thousand తిరిగింది. SUNROOF అండి. SUNROOF దిక్కు ఎక్కడ నాయిస్ లేదండి SUNROOF. ఈ వెహికల్ వచ్చేసరికి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. PUSHBUTTON వస్తుంది. Keyless entry vehicle, smart key వస్తుందండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. సెంటర్ లాకింగ్ వస్తుంది. ఎల్ఈడి సిస్టమ్ కంపెనీ నుంచి వస్తుంది. రివర్స్ క్యామ్ కూడా కంపెనీ నుంచి వస్తుంది.
Your X U V five hundred is running on reserve fuel.
steering control వస్తుంది. cruise control వస్తుంది. Vehicle వచ్చేసరికి ఇండికేటర్స్, ఎయిర్ ఇండికేటర్ వస్తుందండి. ఎయిర్ మాల్ ఫంక్షన్ వస్తుంది. ఇండికేటర్స్ వస్తున్నాయి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. మీరు చూడొచ్చు వెహికల్ని. సీట్ కవర్లు కానీ లోపల కానీ డ్రై క్లీన్ చేసి నీట్గా ఉందండి వెహికల్. సేఫ్టీ పరంగా ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో వెహికల్కి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్. ఇక్కడ పిల్లర్స్కి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఫ్రంట్ రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్కి, కో డ్రైవర్ కో ప్యాసింజర్కి ఇక్కడ ఫోర్ ఎయిర్ బ్యాగ్స్ అయ్యాయి కదా. ఈ పిల్లర్స్కు రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇక్కడ టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే ఈ సీట్ వెనకాల కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇక్కడ సీట్ వెనకాలకి ఇక్కడ ఒక రెండు ఎయిర్ బ్యాగ్స్, మొత్తం టోటల్ ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్ వచ్చేసరికి. సేఫ్టీ పరంగానే SUNROOF ఉంది, push button. Vehicle sixty five thousand మాత్రమే తిరిగింది. ఈ సీట్ వచ్చేసరికి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సీట్ వస్తుందండి. ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ సీట్ వస్తుంది. అదే విధంగా side mirrors, auto fold side mirrors, auto climate A C వస్తుంది. ఈ సైడ్ మిర్రర్స్ కూడా ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ వస్తాయండి. ఇంజిన్ రూమ్ కూడా చూపిస్తానండి. ఇంజిన్ రూమ్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. ఇంజిన్ రూమ్ ఇంజిన్ రూమ్ వచ్చేసరికి ఇంజిన్ రూమ్ కూడా చూడొచ్చండి. Engine room neat and clean ఉందండి. ఇంజిన్ రూమ్ ఇంజిన్ రూమ్ కూడా ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్ ఉందండి. ఇంజిన్ రూము ఎక్కడా కూడా రస్టింగ్ లేదండి. వెహికల్ నీట్గా ఉంది. వెహికల్ వచ్చేసరికి రస్టింగ్ అనేది లేదు. ఒరిజినల్ యాక్సిడెంట్ ఏం లేదండి. ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. ఫ్రంట్ విండ్షీల్డ్ లైఫ్ అయిపోతాయి. ఫ్రంట్ విండ్షీల్డ్ ఒకటి మార్చారు అంతే. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ తిరిగింది.
ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. బ్లాక్ కలర్ ఎక్స్యూవీలో ఫేవరెట్ కలర్ అండి ఇది. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో ఫేవరెట్ కలరు. వైట్ తర్వాత వచ్చేది వైట్ గ్రీన్ వస్తుందండి. వెహికల్ చూశారు కదండి. ఇక వెహికల్ దగ్గరకు ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి ఈ వెహికల్ కాస్ట్ ఆరు లక్షల ఎనభై వేలు అండి. నెగోషియబుల్ ప్రైస్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఇన్సూరెన్స్ కూడా ఉందండి వెహికల్కి. ఈ వెహికల్ కోసం డీటెయిల్స్ ఏమైనా కావాలితే నా నెంబర్ కాల్ చేయండి, nine three four six two four two seven two one అండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి నా యూట్యూబ్ ఛానల్. దయ్యుంచి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలితే నాకు కాల్ చేయండి. ఓన్లీ క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను పెడతాను, ఏది పడితే అది నేను పెట్టనండి. వెహికల్స్ అనేది క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు వెహికల్. ఈ వెహికల్ డీటెయిల్స్ గురించి కావాలితే నా నెంబర్ కాల్ చేయండి. నమస్తే, thank you very much.